తెలంగాణలో త్వరలో హెలి టూరిజం హెలి టూరిజం కాన్సెప్ట్ దిశగా తొలి అడుగు హైదరాబాద్ సోమశిల శ్రీశైలం మధ్య సేవలు ప్రతిపాదనలు రూపొందిస్తున్న పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు సోమశిల నల్లమాల అమరగిరి ఐలాండ్ ఈగలపెంట ప్రాంతాల్లో వెల్నెస్ అండ్ స్పిరిచువల్ రిట్రీట్ ప్రాజెక్టుకు మంత్రి జూపల్లి కృష్ణారావు శంకుస్థాపన రూపాయలు అరవై ఎనిమిది పాయింట్ పది కోట్ల అంచనా వ్యయంతో అభివృద్ధి పనులు త్వరలోనే తెలంగాణలో హె హెలీటూరిజాన్ని అభివృద్ధి చేయనున్నట్లు పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు అన్నారు పర్యాటకులకు విశేషంగా ఆకర్షించే విధంగా హెలీ టూరిజం నిర్వహి నిర్వహణపై ప్రత్యేక దృష్టి సారించినట్లు తెలిపారు గగనతలంలో కొద్దిసేపు విహారింపజేసి పర్యాటకులకు ఆహ్లాదాన్ని అనుభూతిని కల్పించేందుకు హెలీ టూరిజం నిర్వహించాలని నిర్ణయించినట్లు చెప్పారు ఇందులో భాగంగా ఈజ్ మై ఈజ్ మై ట్రిప్ సంస్థ సహకారంతో హైదరాబాదు నుంచి సోమశిల అక్కడి నుంచి శ్రీశైలం మీదుగా హైదరాబాదుకు టెలి టూరిజం నిర్వహణకు ప్రతిపాదనలు రూపొందిస్తున్నట్లు వెల్లడించారు దీనివల్ల మన పర్యాటక రంగం కూడా కొత్త మలుపు తిరుగుతుందని దీనికి సంబంధించిన వివరాలను త్వరలోనే వెల్లడిస్తామని ప్రకటించారు రూపాయలు అరవై ఎనిమిది పాయింట్ పది కోట్ల అంచనా వ్యయంతో చేపట్టనున్న సోమశిల నల్లమాల ప్రాజెక్టు అభివృద్ధి పనులకు పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు శుక్రవారం శ్రీకారం చుట్టారు కొల్లాపూర్ నియోజకవర్గంలో పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు ఒకసారి ఆయన మాటల్లో విందాం రాష్ట్ర టూరిస్టులతో పాటుగా దేశంలో ఉన్న టూరిస్టులతో పాటుగా అంతర్జాతీయ టూరిస్టులను కూడా ఆకర్షించే విధంగా ఆకట్టుకునే విధంగా ఇక్కడ ఈ యొక్క ఐలాండ్ ద్వీపం అంటే శ్రీశైలం బ్యాక్ వాటర్స్లో ఉన్నటువంటి ఈ అమరగిరి ద్వీపంలో మనం ఏర్పాటు చేసుకుంటా ఇందులో ప్రధానంగా పదహైదు నంబర్స్ అంటే పెవిలియన్ సీటింగ్ ఒకటి అట్లాగే యోగా డెక్ తర్వాత అడ్మినిస్ట్రేషివ్ ఇన్ఫర్మేషన్ బ్లాక్ బుకింగ్ సెంటర్ కేఫ్టేరియా బ్లాక్ స్పా ఏరియా తర్వాత ముప్పై కాటేజెస్ ఇరవై ఆరు కాటేజెస్ అట్లాగే ట్విన్ కాటేజ్ కలిపి అట్లాగే స్టాఫ్ అకామిడేషన్ ఇండోర్ బ్లాక్ యాక్టివిటీలు స్విమ్మింగ్ పూల్ మెకానికల్ ఎక్విప్మెంట్ వ్యూయింగ్ డెక్ స్టోర్ రూమ్ అట్లాగే ల్యాండ్స్కేప్ గార్డెనింగ్ అండ్ ఇరిగేషన్ విత్ అలైడ్ ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా అవుట్ డోర్ యాక్టివిటీస్ ధ్యాన మందిరం ఇలా రకరకాల యొక్క వసతులతోటి పెద్ద ప్రాజెక్టు టేకప్ చేయడం జరిగింది ఆల్రెడీ ఇక అమెరికా రావడానికి రోడ్డు కూడా మంజూరు చేయడం జరిగింది పనులు కూడా మొదలైనవి తొందరలోనే నాకు తెలిసి ఒక రెండు మూడు మాసాల్లో ఆ రోడ్డు కూడా కంప్లీట్ అయిపోతుంది సో ఇక్కడ ప్రధాన ఉద్దేశం అంటే ఒకనాడు ఈ ప్రాంతం కొల్లాపూర్ అంటే కోన్ పూస్తాయి కొల్లాపూర్ కానీ ఇప్పుడు సబ్ ఒక ఒకవైపున సాగునీటి ఏర్పాటు చేయడం జరిగింది అట్లాగే రోడ్లు కావచ్చు ఆల్రెడీ సోమసిల్లో టూరిజం డెవలప్మెంటు అంటే రకరకాల ఇప్పుడు అమరగిరిలో ఇది ఒక టూరిజం సర్క్యూటు మళ్ళీ ఇట్లా జరుగుతుంది అంటే దీని మూలంగా ఏంటంటే ఈ టూరిజం డెవలప్మెంట్ అనేది నూతన ఒరువడితో రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చడమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం పైన ఆధారపడిస్తే రాకుండా రాష్ట్ర ప్రభుత్వానికే టూరిజం ద్వారా ఆదాయం పాటుగా ఇక్కడ నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి ఉద్యోగ అవకాశం ఎందుకంటే కొన్ని దేశాలలో వేరే ఏమీ లేదు టూరిజం పైన ఆధారపడ్డ దేశం దుబాయ్ తీసుకున్నా సింగపూర్ తీసుకున్నా ఇంకో కొన్ని పాశ్చాత్య దేశాలు తీసుకున్నా కేవలం టూరిజం పైనే రాష్ట్ర ఆదాయం వ్యక్తుల యొక్క సగటు ఆదాయం కూడా మన దేశం కూడా చాలా గొప్పగా ఉంది అంటే టూరిజం పైన సో గతంలో చాలా దశాబ్దాల నుంచి ఈ టూరిజం సెక్టార్ను నిర్లక్ష్యం చేయడం జరిగింది అందుకే రోజున ఈ టూరిజం సెంటర్లు ఏర్పాటు చేసి పర్యాటకులు రప్పించే కార్యక్రమం చేసి దేశ విదేశాల నుంచి పర్యాటకులు రప్పించే ఏర్పాటు చేసి ఒక ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచేతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం టూరిజం కార్పొరేషన్ కూడా ఆదాయం పెంచేటువంటి కార్యక్రమం ఇలా అందులో భాగంగా ఇవన్నీ కూడా సేసేయటువంటి ఏర్పాటు చేస్తా ఉన్నాం ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడి నుంచి ఇందులో భాగంగానే అచ్చంపేటలో దోమల పెంట అక్కడ కూడా ఇప్పుడు ఫౌండేషన్ వేసేది ఉంది ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళేతరు అక్కడ కూడా సుమారుగా ఇరవై కోట్ల పైన అక్కడ కూడా ఫౌండేషన్ వేసినప్పుడు ఏర్పాటు చేస్తా ఉన్నాం ఇంకా గతంలోనే ఇక్కడ నేను సింగోటం చెరువు పైన కావచ్చు చెరువు కట్ట పైన కావచ్చు ఇక్కడ సోమశిల కావచ్చు చాలా చేస్తా ఉన్నాం ఇప్పుడు త్వరలోనే ఈ యొక్క సోమశిల మన బ్రిడ్జ్ అంటా అది ఆల్రెడీ టెండర్స్ కూడా పిలవడం జరిగింది ఐకానిక్ బ్రిడ్జ్ టెండర్స్ కూడా పిలవడం జరిగింది సో అది కూడా పూర్తి అయితే ఇంకా పర్యాటకుల యొక్క రాకులు ఇంకా ఎక్కువ అవుతాయి ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి దక్షిణ రాష్ట్రాలకు వెళ్లాలన్నా తిరుపతి వెళ్లాలన్నా ట్రాఫిక్ కూడా పెరుగుతుంది టూరిజం కూడా పెరుగుతుంది కాబట్టి ఇది ఒక మంచి అవకాశం సో దీన్ని ఒక సంవత్సర కాలంలో దీన్ని పూర్తి చేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది అందుబాటులోకి తీసుకొచ్చే కార్యక్రమం జరుగుతుంది అట్లాగే ఇప్పుడు చేపలు పట్టే వాళ్ళు ఉన్నారు సో వాళ్ళకు కూడా తక్కువ ధరలకు అమ్ముతా ఉంటారు ఈ టూరిస్ట్ ఎక్కువ వస్తూ ఉంటే ఇక్కడ చేపలు ఇక్కడనే ఎక్కువ ధరలో కూడా వాళ్ళకంటే కొంత వాళ్ళకు ఆదాయం కూడా పెరిగేటువంటి కార్యక్రమం జరుగుతుంది వచ్చేటువంటి వాళ్ళు రకరకాల అవకాశం సో కాబట్టి ఇది ఒక రాష్ట్రంలో ఇంకా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇంకా చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం ఈ టూరిజం డెవలప్మెంట్లో నాకు కూడా అవకాశం వచ్చింది వాళ్ళు టూరిజం మంత్రిగా వినూత్నంగా మా పటేల్ రమేష్ రెడ్డి గారు కార్పొరేషన్ మీ ఇద్దరం జోడెడ్డలాగా జోడ ఇద్దరు జోడేటలాగా ఈ కార్పొరేషన్ పెద్ద ఎత్తున టూరిజం డెవలప్మెంట్ యాక్టివి చేస్తూ ఉన్నాం ఇక్కడ ఇంతే కాదు త్వరలోనే ఇక్కడ వాటర్ స్పోర్ట్స్ కూడా పెద్ద ఎత్తున జీవించే కార్గోలు చేస్తూ ఉన్నాం ఈవెన్ అతిశయక్తి కాదు త్వరలోనే హెలికాప్టర్ కూడా వస్తాయి టూరిజం కోసం హెలికాప్టర్ కూడా టూరిస్టులు వస్తూ ఉంటారు రకరకాల అంటే ఇది ఒక అవకాశం ఈ ప్రాంత అభివృద్ధి కోసం టూరి టూరిజం రాష్ట్ర ఆదాయం కోసం పెద్ద కార్గోలు చేస్తూ ఉన్నాం కాబట్టి దీనికి